ప్రభుత్వం వేస్తా ఉంది. మీ గ్రామంలో సిమెంట్ రోడ్లు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం డబ్బులు ఇస్తారు. మీ గ్రామంలో పారిశుద్ధ కార్మికులకు మోడీ గారు మీ యొక్క సర్పంచ్ అకౌంట్ లో డబ్బులు వేస్తేనే ఆ పారిశుద్ధ కార్మికులకు జీతాలు ఇస్తారు. మీ గ్రామంలో వైకుంఠధామం నరేంద్ర మోడీ గారు వేస్తూనే వస్తారు. రైతుల వేదిక నరేంద్ర మోడీ గారు ఇచ్చిన డబ్బుల ద్వారా అయింది. మీ గ్రామంలో స్కూళ్లకు పిల్లలకు యూనిఫామ్ నరేంద్ర మోడీ గారు ఇస్తారు. మీ గ్రామంలో స్కూల్ పిల్లలకు మధ్యాహ్నం మిడ్ డే మీల్స్, మధ్యాహ్న భోజనం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వస్తుంది. లేకపోతే నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. మీ ఇంట్లో ఉన్నటువంటి ఆడబిడ్డల పొదుపు సంఘాలకు అప్పుడు నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారు. మీ ఊళ్ళో ఉన్నటువంటి రైతులకు ఎరువులు ఒక ఎకరానికి 20,000 చొప్పున సబ్సిడీ ఇస్తారు నరేంద్ర మోడీ గారు సంవత్సరానికి రెండు పంటలు. మొత్తం 6,000 రూపాయలు మోడీ పైసలు చెప్పిన డేట్కు మీ అకౌంట్లో వస్తా ఉన్నాయి రైతులు. అంతేకాదు, ఈరోజు పేదల రైతులు మీ గ్రామంలో వాళ్ళకి ఆయుష్మాన్ భారత్ పేరుతో రానున్న రోజుల్లో సంవత్సరానికి 5 లక్షల రూపాయలైనటువంటి పెద్ద ఆసుపత్రులు, ప్రైవేట్ ఆసుపత్రులు, మీకు నచ్చిన ఆసుపత్రిలో ట్రీట్మెంట్ చేసుకునే విధంగా నరేంద్ర మోడీ గారు సహకారం అందించారు. ఏమనండి మూడు వ్యాక్సిన్లు, ఇదే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ అది మోడీ వ్యాక్సిన్ నేను వేసుకోనని చెప్పాడు. వాళ్ళ తల్లి గారు నేను వేసుకోనని చెప్పారు. కానీ జరిగిందో తెలుసా, సాటుగా ఎవరికి తెలియకుండా రాహుల్ గాంధీ వేసుకున్నాడు, సోనియా గాంధీ కూడా వేసుకున్నారు. ఎవరు వ్యాక్సిన్ వేసుకున్నారు? మోడీ వ్యాక్సిన్ వేసుకున్నారు. ఎవరు ఎవరో ప్రైవేట్ లో కొనుక్కొచ్చి ఇంటికి డాక్టర్ పిలుచుకొని బయట ఉన్న తెలియకుండా రూమ్ లో పోయి ఎవరు ఫోటో తీయకుండా వ్యాక్సిన్ వేయించుకున్నారు. ముందు ఏం చెప్పాడు? ఇది మోడీ వ్యాక్సిన్, ఇది ఉచిత వ్యాక్సిన్, ఎవరి ప్రాణాలు కాపాడదు, మోడీ మోసం చేస్తుందని చెప్పాడు.